Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఆ ఫోన్ వచ్చిందా లిఫ్ట్ చేయకండి. ఆ ఫోన్ లిఫ్ట్ చేశారా మీ పని గోవిందా. ఎస్, ఆ ఫోన్ లిఫ్ట్ చేస్తే మీ జీవితం అతలాకుతలమైపోతుంది. మీరు ఊహించని సమస్యలో ఇరుక్కుంటారు. సామాజికంగా, ఆర్థికంగా కోలుకోలేని విధంగా దెబ్బతింటారు. అవును, ఆ ఫోన్ చాలా డేంజర్. ఆమె ఫోన్ చేసిందా మీ పని ఫినిష్. maya rajputh, maya rajputh పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ని ఏమాత్రం అటెండ్ చేయకండి. చాలా తీయగా మాట్లాడుతుంది, హస్కీగా మాట్లాడుతుంది, రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది, మీ పని ఫినిష్ చేస్తుంది. అవును, ఒక మాయా రాజ్పుతే కాదు, చాలామంది అమ్మాయిలు ఇలా ఫోన్లు చేస్తుంటారు. శీతల్ అంటారు, వర్షిణి అంటారు, రకరకాల పేర్లుంటాయి. వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేశారా మీ పని అయిపోయినట్టే. ఫేస్బుక్లో కానీ ఇతర సోషల్ మీడియాలో కానీ మీకు పరిచయం అయితే అయి ఉండవచ్చు. ఆ వ్యవహారం ఫేస్బుక్ వరకే పరిమితం చేసుకోండి, మెసెంజర్లోకి వెళ్ళనే వద్దు. వాళ్ళ మెసేజ్లు చాలా వస్తుంటాయి. మరి ముఖ్యంగా మాయా రాజ్పుత్ పేరుతో రకరకాల మెసేజ్లు వస్తుంటాయి. మెసెంజర్లో మిమ్మల్ని కవ్విస్తుంటుంది. అది చూసి మీరు వల్లో పడ్డారా అంతే సంగతి. మీ వాట్సాప్ నెంబర్ అడుగుతుంది, వాట్సాప్కు ఫోన్ వస్తుంది. చాలా తీయగా రెచ్చగొట్టేలా, నువ్వు లేకపోతే నా జీవితమే లేదన్నట్టు, నువ్వు నాకు కావాలి అన్నట్టు, నిన్ను అనుభవించాలి, నువ్వు నన్ను పొందాలి అన్నట్టు రకరకాల మాటలతో వల వేస్తారు, పని పట్టేస్తారు. ఇలాంటి సంఘటనే హైదరాబాద్లో ఇటీవల రెండు రోజుల క్రితం జరిగింది. ఓ ఎనభై ఏళ్ల వృద్ధుడు మాయా రాజ్పుత్ అనే పేరుతో అతనికి ఫోన్ వచ్చింది. వీడియో కాల్ కూడా వచ్చింది. వీడియో కాల్ రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. ఆమె అంగాంగ ప్రదర్శన చేస్తుంటే ఇతను ఇక్కడ చొంగ కార్చుకుంటూ ఎనభై ఏళ్ల వయసులో, కాటికి వెళ్లాల్సిన వయసులో అతను అమ్మాయి అందచందాలను చూసి ఆమె పట్ల ఆకర్షితుడై ఆమెతో మాట్లాడుతున్నాడు. ఏం జరిగింది? ఆ అమ్మాయి వైపు నుంచి బెదిరింపులు మొదలయ్యాయి. ఎస్, నాకు ఇంత డబ్బు కావాలి, ఆ డబ్బు ఇవ్వకపోతే నీ ఫోటోలు నీ వీడియోలు అన్నీ నేను తీశాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఇతని ద్వారా కూడా అలాంటి వీడియోలు తీయించింది. ఇతన్ని కూడా నగ్నంగా ఉండమని, నగ్నంగా వీడియోలు చేయమని ప్రోత్సహించింది. అతను అలాగే చేశాడు. ఆ వీడియోలన్నీ ఆ అమ్మాయి దగ్గర ఉన్నాయి. డబ్బిస్తావా, ఈ వీడియోలు సోషల్ మీడియాలో పెట్టాలా అని బెదిరించింది. చచ్చినట్లు ఆమె కోరినప్పుడల్లా డబ్బిస్తున్నాడు. పైగా ఆ అమ్మాయి మాయా రాజ్పుత్ అతన్ని వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా కూడా రెచ్చగొట్టినట్టు పోలీసులు నిర్ధారించారు. అంటే దాదాపు ఏడు నుంచి ఎనిమిది లక్షలు అతను అప్పనంగా చెల్లించుకున్నాడు. ఈ వయసులో అతనికి ఏం పనో కానీ మాయా రాజ్పుత్ అతన్ని బాగా నాకేసింది. ఒక మాయా రాజ్పుతే కాదు, శీతల్ కావచ్చు, భవానీ కావచ్చు, పావని కావచ్చు, వర్షిణి కావచ్చు, ఇంకేదైనా పేరు కావచ్చు, అది హిందూ పేరు కావచ్చు, ముస్లిం పేరు కావచ్చు, క్రిస్టియన్ పేరు కావచ్చు, కవ్విస్తారు, ఓలలాడిస్తారు, శృంగారంలో, ఆన్లైన్ శృంగారంలో దించేస్తారు. ఇలాంటి ఫోన్ కాల్స్ వాట్సాప్లో మీకు వస్తుంటాయి. మెసెంజర్లో ముందే మీకు ఆ అమ్మాయి తెలుసుంటుంది, ఆమెతో మీరు చాట్ చేస్తుంటారు. ఆమె మెసెంజర్లో కూడా వీడియో కాల్ చేస్తుంది. మామూలుగా మాట్లాడుతుందా? మీరు లైన్లోకి రాగానే ఒక్కొక్కటిగా వలువలు విలువలను వదిలేసినట్టుగా వదిలేస్తుంటుంది. అంటే బట్టలన్నీ విప్పేస్తుంటుంది, మిమ్మల్ని కూడా విప్పమంటుంది. విప్పారా అవన్నీ రికార్డ్ చేసి పెట్టుకుంటారు. మిమ్మల్ని ఇలా మోసం చేస్తుంటారు, దోచుకుంటారు. మరీ ముఖ్యంగా వీళ్ళు వృద్ధుల్నే టార్గెట్ చేస్తున్నారట. వృద్ధులంటే వీళ్ళకు ఈజీగా పడిపోతారనేమో. ఖచ్చితంగా చాలామంది హైదరాబాద్ పరిసరాల్లోనూ హైదరాబాద్లోనూ ఇలా వృద్ధులు చాలామంది కోట్లు కోట్లు వదులుకుంటున్నారు. మాయా రాజ్పూత్ కావచ్చు, శీతల్ కావచ్చు, ఇంకెవరు కావచ్చు. ఆమె ఫోన్ వచ్చిందా మెసెంజర్లో కానీ వాట్సాప్లో కానీ వీడియో కాల్ చేసిందా, ఇక మీరు మీ ఆస్తులకు మీ డబ్బులకు నీళ్లు వదులుకున్నట్టే. అందుకే చెప్తున్నా, పోలీసులు హెచ్చరిస్తున్నారు ఇలాంటి వీడియో కాల్స్ మాట్లాడొద్దని, ఇలాంటి చాటింగ్ చేయొద్దని. చాలామంది ఇలాంటి వీడియో కాల్స్ ద్వారా బ్లాక్మెయిల్ చేస్తున్నారని. అయినా కానీ కొంతమంది అమ్మాయిల మీద యావతో అసలు అమ్మాయిని చూడనట్లు, శృంగారమే అదే మొదటిసారి అన్నట్లు ఎనభై తొంభై ఏళ్ల వయసులో కూడా అమ్మాయిలకు పడిపోతున్నారు, వాళ్ళ మోసాలకు బలవుతున్నారు. అందుకే పోలీసులు చెప్తున్నారు ఇలాంటి కాల్స్ లిఫ్ట్ చేయొద్దని. మీ ఇష్టం. చాలామంది ఇంకా ఇలాంటి మాయా రాజ్పుత్లకు పడిపోతూనే ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, దయచేసి మీ వ్యవహారాన్ని ఫేస్బుక్కే పరిమితం చేసుకోండి. ఆన్లైన్లో బహిరంగ చర్చలో ఏమైనా చేసుకోండి, మెసెంజర్లోకి వెళ్ళొద్దు భయ్యా. వాట్సాప్ కాల్ అస్సలే మాట్లాడొద్దు. అందుకే చెప్తున్నా, ఆ కాల్ వచ్చిందో మీ పని గోవిందా.